Hi friends, welcome to our channel. నేను మీ లక్ష్మీ ప్రసన్న. ఈరోజు నేను మన వీడియోలో గోడల మీద ఎలాంటి మరకనైనా, పెన్సిల్ మరకలైనా, పెన్ను మరకలైనా, మట్టి మరకలైనా ఈజీగా పోగొట్టడానికి ఒక చిట్కాను చూపించబోతున్నాను. దీనికోసం ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక స్పూన్ వంట సోడాను వేసుకోండి. అలాగే కోల్గేట్ పేస్ట్ ఉంటుంది కదా, అది ఒక స్పూన్ వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి నిమ్మరసాన్ని రెండు స్పూన్లు వేసుకోండి. ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలుపుకోండి. ఇది బాగా కలుపుకున్న తర్వాత సర్ఫెక్సెల్ లిక్విడ్ ఉంటుంది కదా, దాన్ని రెండు స్పూన్లు వేసుకోండి. సర్ఫెక్సెల్ అనే కాదండి, మీరు ఏ లిక్విడ్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక పాత బ్రష్ని తీసుకొని ఈ లిక్విడ్లో ముంచి దీనిని రుద్ది చూడండి. చూడండి, చాలా ఈజీగా పోతుంది. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నప్పుడు వాళ్ళు ఇలా గోడల మీద పెన్నుతో కానీ పెన్సిల్తో కానీ ఇలా గీస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఇలా రుద్ది చూడండి, మరకలు చాలా ఈజీగా పోతాయి. పెన్సిల్ మరకలు అయితే చాలా ఈజీగా పోతాయి. పెన్ను మరకలు అయితే కొంచెం గట్టిగా రుద్ది చూడండి, చాలా ఈజీగా పోతాయి. మట్టి మరకలైనా కానీ చాలా ఈజీగా పోతాయి. ఫ్రెండ్స్, ఒక చిన్న రిక్వెస్ట్, వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా రుద్దిన తర్వాత ఒక స్పాంజిని తీసుకొని ఇలా తుడిచేయండి. తర్వాత స్పాంజిని వాటర్లో ముంచి గట్టిగా పిండేసి ఇలా తుడిచేయండి. చూడండి ఎంత ఈజీగా పోయిందో. Thank you for watching.